ఒక మనిషి చనిపోయిన తరువాత కూడా అతనికి అతను చేసిన కొన్ని పనుల వలన అతనికి పుణ్యాలు దక్కుతూనే ఉంటాయి. ఈ మాట దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హదీస్లో వివరించారు. ఒకటి, అతని కొడుకు అతని కోసం దువా చేస్తూ ఉంటాడు. రెండు, అతను చేసిన సద్ఖా దాని పుణ్యం అతనికి దొరుకుతూనే ఉంటుంది. మూడు, అతను బ్రతికి ఉన్నప్పుడు ఎవరికైనా ఏదైనా ఇస్లామిక్ ఇల్మ్ ప్రకారం ఏదైనా మాట చెప్పాడు మరియు విన్నవారు ఆ ఇస్లామిక్ ఇల్మ్ మాట మీద అమలు చేస్తారో వీరు అమలు చేసినందుకు అతనికి కూడా పుణ్యాలు రాయబడతాయి. నాలుగు, అతను బ్రతికి ఉన్నప్పుడు ఎవరికైనా ఖురాన్ నుండి ఒక ఆయత్ నేర్పించాడు మరియు నేర్చుకున్నవారు ఆ ఆయత్ చదివినప్పుడు చనిపోయిన వారికి కూడా పుణ్యాలు రాయబడతాయి. ఐదు, ప్రయాణించే వారి కొరకు ఒక ఇల్లు కట్టించాడు. ప్రయాణికులు అందులో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుని బయలుదేరుతారు. ఆ ఇల్లు కట్టించినందుకు అతను చనిపోయి తరువాత కూడా అతనికి పుణ్యాలు రాయబడతాయి. ఆరు, ఒక బావి కాని సరస్సుగాని పెట్టాడు. దానితో అందరికీ మేలు జరుగుతుంది. అతనికి పుణ్యాలు దక్కుతూనే ఉంటాయి. ఏడు, ఏదైనా మస్జిద్ గాని మదరసా గాని కట్టించాడు. అందులో అందరూ సంతోషంగా అల్లాహ్ పేరు తీసుకుంటున్నారు. మదరసాలో అందరూ అల్లాహ్ ఇల్మ్ నేర్చుకున్నారు. అతను చనిపోయిన తరువాత కూడా అతనికి పుణ్యాలు దక్కుతూనే ఉంటాయి.